కావ్య రాజ్తో ఇలా అంటూ ఉంటుంది, అయినా మీకిప్పుడు బుద్ధి రాదు, జ్ఞానోదయం రాదు. కానీ ఓ బుడ్డోడు పుట్టాక వాడితో మిమ్మల్ని బాగా కొట్టిస్తాను, అప్పుడు మీకు బాగా తిక్క కుదురుతుంది అని కావ్య అనడంతో, ఏంటి నా కొడుకు చేతే నన్ను కొట్టిస్తావా నిన్ను అంటూ దగ్గరికి వెళ్ళి చెయ్యిని వెనక్కి తిప్పుతాడు. ఇక వెంటనే కావ్య వెనుక నుంచి ముందుకు తిరిగి చేతిని విడిపించుకొని రాజ్కి చెక్కిల గింతలు పెట్టేసి నవ్వలేక నవ్వలేక చచ్చేటట్టు చేస్తుంది. ఆపవే, నీకు దండం పెడతాను, ఆపవే, ఇదేమి శిక్ష అని పక్క నవ్వుతాడు, ఓ పక్కన ఏడుస్తూ ఉంటాడు. కావ్య నవ్వుకుంటూ మీకు నేను విధించే శిక్ష ఇదే అని చెప్పి ఇక చక్కిలి గింతలు పెడుతూనే ఉంటుంది. ఇక తర్వాత నేను ఓడిపోయాను, నన్ను వదలవే, నీకెలా నచ్చితే అలా చెయ్యు, ముందు ఆపవే అని రెండు చేతులు జోడించి దండం పెట్టడంతో కావ్య అప్పుడు ఆపుతుంది. ఇప్పుడు తెలిసిందా నా పవర్ ఏంటో? ఇంకోసారి చేతిని వెనక్కి తిప్పడాలు, బెదిరించడాలు ఇలాంటివి చేశారంటే మర్డర్ కేసు పెట్టేస్తా, జాగ్రత్త మీ మీద అని అంటుంది. వామ్మో, ఇది పెట్టినా పెడుతుంది, దీనిలో అన్ని కోణాలు దాగున్నాయి. ప్రేమ ఆప్యాయతతో పాటు పగ ప్రతీకారం కూడా చాలా ఉన్నాయి, దీంతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని అనుకొని, సరేలే అవన్నీ ఎందుకులే గాని నానమ్మ తాతయ్య కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఇంటికి తీసుకొస్తారంట. ప్లీజ్ ప్లీజ్ కళావతి, నువ్వే హెల్ప్ చేయాలి. వాళ్ళు ఎలాగో ఇంటికి వస్తున్నారు కాబట్టి ఆ వచ్చిన వాళ్ళు 3 రోజులు ముచ్చట కాకుండా ఇక్కడే ఉండిపోయేటట్టు సాయం చేయవే ప్లీజే అని అంటూ ఉంటే, వాళ్ళంతట వాళ్ళు ఇక్కడ ఉంటాను అంటే సరే, నేనైతే వాళ్ళని ఉండమని ఏ మాత్రం అడగను అని అనగానే, చాలు ఆ మాట చాలు, వాళ్ళు ఇక్కడ ఉంటాను అంటే సరేనైనా అను కనీసం అని బ్రతిమాలుతాడు. సరే అంటుంది కావ్య. ఇక ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కళ్యాణ్ ఇక అప్పు ఇద్దరు కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పు బ్రో, మనిద్దరం అసలు మేడ్ ఫర్ ఈచ్ అదరమా కాదా చెప్పు అని అంటాడు. మనం మేడ్ ఫర్ ఈచ్ అదరం ఏంటండి, నేనేమో మీ భుజాల కంటే కిందకుంటాను, మీరేమో తాటి చెట్టు అంత ఉంటారు. ఇద్దరు ఈడు జోడు ఒడ్డు పొడుగు ఒకేలా ఉంటే వాళ్ళని అంటారు, మనల్ని ఏమి అనరు. కాకపోతే మన మనసులు కలిసాయి కాబట్టి మనం పెళ్లి చేసుకొని భార్యాభర్తలయ్యాం అని ఇక అప్పు అనడంతో, తప్పు, నువ్వు చాలా తప్పుగా మాట్లాడుతున్నావు, మన ఇద్దరు జెండా మేడ్ ఫర్ ఈచ్ అదరే. ఎందుకంటే ఒడ్డు పొడుగు అలాగే ఈడు జోడు ఉంటేనే వాళ్ళిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్ కాదు. వాళ్ళిద్దరు మనసులు కలవాలి, అభిప్రాయాలు కలవాలి.
ఇంకా అలాగే నువ్వు పొట్టిగా నేను పొడుగ్గా కూడా ఉండాలి అని ఆట పట్టిస్తాడు. ఇక అప్పు అలాగే చూస్తూ ఉంటే, ఏంటి పొట్టి కోపం వచ్చిందా? పొట్టి అని ఒకసారి కాదు 10 సార్లు అంటాను, పొట్టి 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 అని అనగానే నిన్ను అంటూ కళ్యాణ్ వెంట పరుగు పెడుతుంది అప్పు. ఇక ఆ రూమ్లో ఇద్దరు ఒకరు వెంట ఒకరు పరిగెత్తుకుంటూ అలా ఆడుకుంటూ ఉంటారు. ఇందిరాదేవి భర్త ఇద్దరు కూడా అదంతా చూసి అలాగే నిలబడిపోయి నవ్వుకుంటూ ఉంటారు. చూసావా చిట్టి, ప్రేమ ఉన్న చోటే సంతోషం ఉంటుంది అంటారు. డబ్బు లేకపోయినా ఇక్కడ ప్రేమ ఉంది కాబట్టే వీళ్ళు సంతోషంగా ఉన్నారు. అదే అనామికతో కళ్యాణ్ ఉన్నప్పుడు డబ్బు ఉంది, మనుషులున్నారు, ఆయన వాళ్ళందరి మధ్య ఉన్న పంజరంలో బందీగా ఉన్న చిలకలాగా ఉండేవాడు కళ్యాణ్. అప్పటికి ఇప్పటికి ఎంత తేడా ఉందో చూసావా? ఇది అసలైన ఆనందం అంటే, ఇది అసలైన జంట అంటే. వీళ్ళు నుండి నూరేళ్ళు చాలా సంతోషంగా ఉంటారు అని చెప్పి ఇక సీతారామయ్య ఇందిరాదేవితో అనడంతో, అవును బావా, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. వీళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. వీళ్ళకి రేపటి గురించి భయం లేదు, జరిగిపోయిన దాని గురించి బాధ లేదు. ఈ క్షణం సంతోషమే వాళ్ళకి ముఖ్యం. అదే కదా ఆనందంగా ఉండడానికి కారణమవుతుంది. చూడు బావా, వాళ్ళిద్దరినీ చూస్తుంటే మనం కూడా పెళ్ళైన కొత్తలో అలాగే ఉండేవాళ్ళం కదా అని అంటే, అవును చిట్టి, మనం కూడా అలాగే ఉండేవాళ్ళం. పోనీలే, ఏదేమైనా కళ్యాణ్ సంతోషంగా ఉన్నాడు, అదే మనం వాళ్ళకిచ్చే ఆస్తులు పాస్తులు అని చెప్పి అనుకుంటాడు. ఇక వాళ్ళిద్దరిలా పరిగెడుతూ పరిగెడుతూ ఒక్కసారిగా ఆగిపోయి గుమ్మంలో చూడడంతో గుమ్మంలో ఇద్దరిని చూసి ఇక కళ్యాణ్ పరిగెత్తుకుంటూ వచ్చి, నానమ్మ తాతయ్య మీరేంటి, ఎంతసేపు అయింది మీరు వచ్చి, ఇక్కడే నిలబడిపోయారేంటి? తాతయ్య రండి తాతయ్య, రండి రండి అని లోపలికి పిలుస్తాడు. ఇక తర్వాత ఇందిరాదేవి వాళ్ళిద్దరిని చూసి మురిసిపోతూ అలాగే ఉంటుంది. ఇక తర్వాత అప్పు పాపం ఆవిడకి అసలే మోకాళ్ళ నొప్పులు, కూర్చోడానికి ఇంట్లో కుర్చీ కూడా లేదు, ఏం చేయాలి అని చెప్పి అన్నం తపాలా ఉంటే ఆ అన్నం తపాలని చక్కగా కడిగి క్లాత్తో తుడిచి ఆ తపాలా వేసి కూర్చోండి అమ్మమ్మ గారు అని అంటుంది. నీ మర్యాద చూస్తుంటే నాకు చాలా ముచ్చటగా ఉంది. ఉన్నంతలో మీరు ఎలాంటి ప్రదేశాన్నైనా స్వర్గంగా మార్చేసుకోగలరు. సరే కానీ పదండి పదండి, మన ఇంటికి వెళ్దాం పదండి అని అంటుంది. నానమ్మ అక్కడికి రమ్మని మాత్రం అడగద్దు నానమ్మ, అమ్మ గురించి తెలుసు కదా, నిన్ను తాతయ్యని చూడకుండా, కావ్యవదిన్ని అన్నయ్యని చూడకుండా, అలాగే అమ్మని నాన్నని వీళ్ళెవ్వరిని చూడకుండా ఉండలేకపోతున్నాను. కానీ తప్పదు తప్పదు తాతయ్య, కొన్ని రోజులు ఇలాగే ఉంటే అమ్మ మనసు మారుతుంది, అప్పుడు అమ్మే వచ్చి మమ్మల్ని తీసుకువెళ్తుంది. అమ్మ అప్పుని కోడలిగా అంగీకరిస్తే ఇక అంతకంటే నాకు కావాల్సిందేముంది? ఆ రోజు కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాని ఇప్పుడు నన్ను ఇబ్బంది పెట్టద్దు. చూశారుగా, మేము సంతోషంగానే ఉన్నాము, మేమేమీ బాధగా లేం తాతయ్య అని అంటాడు. ఇక అప్పు కూడా అవునమ్మమ్మ మేము సంతోషంగానే ఉన్నాము, మీరే చూశారు కదా అని అంటుంది. చూశానులే, కానీ ఇప్పుడు నేను మిమ్మల్ని జీవితాంతం అక్కడ ఉండమని చెప్పడానికి తీసుకువెళ్ళడానికి రాలేదు. ఇంట్లో పండగ జరిపిస్తున్నాము, అది కూడా కొత్త జంట మీ చేతుల మీద జరిపించాలని నేను ఇక్కడికి వచ్చాను. వరలక్ష్మి వ్రతం మీ చేతుల మీద, అలాగే కావ్య, రాజ్, స్వప్న, రాహుల్ మీ ముగ్గురు జంటల చేతుల మీదుగా జరిపించాలి. అలా జరిగిపోయిన తర్వాత, పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చేసి మీరు ఎప్పటిలాగే మీ జీవితం మీరు కొనసాగించవచ్చు. ఒక్కరోజు పిలవడం కోసం వచ్చాను, అతిథుల్లాగా మిమ్మల్ని పిలవడానికి వచ్చాను, కాదనుకురా అని అనడంతో అమ్మమ్మ అంత మాట మీరు అనొద్దు, నేను ఆయన వస్తాము అని అప్పు అంటుంది. నా తల్లే, నా బంగారు తల్లే, అచ్చం కావ్య లాంటి ఆలోచనతోనే ఎప్పుడు నువ్వు కూడా ఉంటావు. కావ్య కూడా అంతే, ఏదైనా నేను చెప్పానంటే వెనక ముందు ఇంకా ఆలోచించదు. నేనేం చెప్పినా మంచి కోసమే అని వెంటనే తలాడిస్తుంది బంగారు తల్లి. నువ్వు కూడా సేమ్ అలాగే అనిపిస్తున్నావు అని అంటుంది. కళ్యాణ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏరా ఇంకా ఆలోచిస్తున్నావు? మీ అమ్మ కోసం కాదు, మా కోసం రా. ఇప్పుడు ఇంట్లో పండుగ చేసుకుంటున్నప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళని బొట్టు పెట్టి ఇంటికి పేరెంటానికి రమ్మని పిలుస్తామా లేదా? అలాగే మిమ్మల్ని కూడా పిలుస్తున్నాం అనుకోండి, అలాగే వచ్చి వెళ్ళిపోండి అని అంటుంది ఇందిరాదేవి. సరే నానమ్మ, నువ్వు ఇంతలా చెప్తున్నావు, రాకుండా ఎలా ఉంటామో, వస్తాము అని అంటాడు. ఇక అప్పుడు ఇలా అనుకుంటూ ఉంటాడు సీతారామయ్య, ఇందిరా చక్కగా చెప్పావు, ఈ ఒక్కరోజు వాళ్ళు ఇంట్లో అడుగు పెడితే ఇక జీవితాంతం అక్కడే ఉండిపోయేటట్టు చేద్దామనే కదా వాళ్ళని ఇంతలా అడుగుతున్నావు. ఇక కళ్యాణ్ అప్పు కూడా ఆ ఇంటికి వచ్చేస్తారు. ఇల్లు వాకిళ్ళు చాలా సంతోషంగా ఇంతకు ముందులాగా కలకల్లాడిపోతుంది అని అనుకుంటూ ఉంటాడు సీతారామయ్య. ఇక తర్వాత ఇద్దరు కూడా అక్కడి నుంచి బయలుదేరుతారు. బయలుదేరాక అప్పు కళ్యాణ్ వాళ్ళు కూడా సంతోషంగానే ఉంటారు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రుద్రాని ధాన్యలక్ష్మితో ఇలా అంటూ ఉంటుంది. ధాన్యలక్ష్మి, అప్పు రేపొద్దున్న ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చినప్పుడు తనంతట తానుగా ఇల్లు విడిచి వెళ్ళిపోయేటట్టు చేయాలి. మీ ఇంట్లో కోడలిగా నేను ఉండటానికి పనికిరాను, నాకు స్తోమత లేదు అని తను అనుకొని వెళ్ళిపోయేటట్టు చెయ్యాలి అని అంటే, అలా చేయాలంటే నేనేం చెయ్యాలి అని అంటుంది. ఏం చేస్తావు? అప్పు ఏమో మగరాయుడిలాగా వీధుల్లో గూండాలాగా తిరుగుతూ బ్రతికింది. అలా బ్రతికిన మనిషి ఈ ఇంట్లో ఈ వ్రతాలు పూజలు అలాంటివన్నీ వీళ్ళకేం చేతనవుతాయి? కావ్య కంటే ఇంటి పట్టునే ఉంది కాబట్టి తనకు అన్నీ తెలుసు, తనకి తెలియంది లేదు. కానీ అప్పు అలా కాదు, బయట మగవాళ్ళతో తిరగటం వల్ల అలాంటి బుద్ధులే తప్ప ఆడవాళ్ళ లక్షణం అనేది ఒక్కటి కూడా లేదు. ఆడవాళ్ళకి ముఖ్యంగా ఈ ఇంటి కోడలికి ఉండాల్సిన లక్షణం ఏంటి? ఈ వ్రతం చక్కగా చెయ్యాలి. పువ్వులు మాల కట్టిన దగ్గర నుంచి వ్రతం పూర్తయిపోయేదాకా పూర్తిగా అంతా వాళ్ళంతట వాళ్ళే చెయ్యాలి. అలా చేస్తేనే ఈ ఇంటి కోడలిగా వాళ్ళకి ఓ అర్హత ఉన్నట్టు లెక్క. ఆ విషయంలో కావ్య 100కి 100 మార్కులు సంపాదించుకుంది. నా కోడలు స్వప్నకు కూడా అంతో ఎంతో బాగానే తెలుసు. కానీ ఈ అప్పుకి ఏ మాత్రం తెలీదు. కాబట్టి అదొక్కటి చాలు, తనకి అర్హత లేదు కాబట్టే నేను కోడలిగా ఒప్పుకోను అని చెప్పి అందరి ముందు అంటే అప్పు కూడా సైలెంట్గా వెళ్ళిపోతుంది. అని అంటే అలాగే అలాగే రుద్రాని, అలాగే నేను చేస్తాను అని అంటుంది. ఇక తర్వాత పంతులు గారిని ఇందిరాదేవి ఇంటికి పిలిపిస్తుంది. పిలిపించిన తర్వాత పంతులు గారు ఇందిరాదేవితో, అమ్మ పూజా సామాగ్రి అంతా లిస్ట్ అంతా నేను రాసేశాను. రేపు పూజలో కూర్చునే జంటలు తోరాలు కూడా కట్టుకోవాలి. పూజ అంతా వాళ్ళ ముగ్గురు జంటల వాళ్ళ చేతుల మీదే జరిపించాలి, అంతే కదమ్మా అని అంటే, ఆ అవును పంతులు గారు, పైగా కొత్తగా పెళ్ళైన జంట కూడా ఉంది అని అంటే, ఆ తెలుసమ్మా తెలుసు, మీ చిన్న చిన్న మనవడే కదా అని అంటాడు. సరే అని చెప్పేసి ఆయన బయలుదేరుతాడు. రేపు ఉదయాన్నే 6:00కల్లా వచ్చేస్తాను అని చెప్పి బయలుదేరుతాడు పంతులు గారు. అలా పంతులు వెళ్ళగానే రాహుల్ పంతుల్ని అడ్డగిస్తాడు. ఏంటి పంతులు గారు, రేపు ఊపుకుంటూ వచ్చేద్దామని అనుకుంటున్నారా ఇక్కడికి అని అంటే, మరి రావాలి కదా బాబు, పెద్దావిడికి మాట ఇచ్చాను కదా అని అంటే, మాట మాత్రమే ఇచ్చారు కానీ నేను మీకు కోటింగ్ కూడా ఇస్తాను వచ్చారంటే అని అంటే, ఏమంటున్నావో నాకు అర్థం కావట్లేదు బాబు అని అంటే, ఈ పూజకి ఎట్టి పరిస్థితుల్లో నువ్వు రాకూడదు, నీ చేతుల మీదుగా జరిపించకూడదు అని అంటే, నా చేతుల మీదుగా జరిపించను బాబు, మీ చేతుల మీదుగానే జరిపిస్తాను అని అంటే, ఏం అక్కర్లేదు, అవన్నీ మేము చూసుకుంటాం, నువ్వు మాత్రం రావద్దు, వచ్చావంటే కత్తి చూసావా ఎంత షార్ప్గా ఉందో అని కత్తి చూపిస్తాడు. అర్థమైంది బాబు, అర్థమైంది, నేను రాను అంతే కదా, ఈ విషయం పెద్దావిడికి చెప్పేస్తాను అని అంటే, ఓయ్ ఆగు ఆగు ఆగు, నువ్వు రాను అని తెలిస్తే ఇంకొకరిని మాట్లాడుకుంటారు, అసలు పంతులు అనే వాళ్ళే రేపు మా ఇంటికి రాకూడదు, వాళ్ళ చేతుల మీదుగా పూజలే జరిపించకూడదు, అది నా కాన్సెప్ట్ అని అనగానే సరే బాబు, నేనైతే రాను, ఆ కత్తిని లోపల దాచేయండి, ఆవిడకి కూడా నేనేమీ చెప్పను అని అంటాడు. మరి తర్వాత ఎప్పుడైనా కలిసినప్పుడు ఏం చెప్తావో అని అంటే, అనుకోకుండా మోషన్స్ అవటం వల్ల హాస్పిటల్లో అడ్మిట్ అయ్యానని చెప్పు అని అంటే, సరే బాబు అలాగే చెప్తాను అని వెళ్ళిపోతాడు. ఇక రెండవ రోజు ఉదయాన్నే రుద్రాని ఇందిరాదేవితో ఇలా అంటుంది, అత్తయ్య గారు ఎంతైనా నా కొడుకు, మేము ఎన్ననుకున్నా వాడు నా కొడుకు, అప్పు నా కోడలు కాకుండా పోతుందా? ఎంతైనా వాళ్ళు నా మనుషులే, పైగా కొత్తగా పెళ్ళైన వాళ్ళు. కావ్య అలాగే ఈ స్వప్న ఇద్దరు ఎలాగో అంతకు ముందు ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేశారు. ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతం పూర్తిగా అప్పు చేత నా కొడుకు చేత చేద్దాం అత్తయ్య గారు. అలా జరిపిస్తే కనీసం మా మధ్య ఉన్న ఈ మనస్పర్ధలు భేదాభిప్రాయాలు పోతాయి, ఒక్కటిగా ఉంటాము. ఏమంటారు అత్తయ్య గారు అని అంటే, నేనెందుకు వద్దంటానమ్మా, అలాగే కానీ నీ మనసు మారాలని నా కోరిక కూడా. నా చిన్న కోడలు చాలా మంచి మనిషి, కానీ ఏ తేలు కుట్టిందో ఏ విషం నీలో ఎక్కిందో నువ్వు పూర్తిగా మారిపోయావని నేను చాలా బాధపడుతున్నాను. నీలో మార్పు రావడం నాకు ఎంతో సంతోషం. అప్పు చేతుల మీదుగా కళ్యాణ్ చేతుల మీదుగా మాత్రమే జరిపిద్దాం, సరేనా? పంతులు గారు వచ్చేస్తారు, వచ్చి ఆయన వాళ్ళిద్దరి చేత చేయిస్తారు అని అంటే, ఆ అలాగే అత్తయ్య గారు అని అంటుంది. ఇక సక్సెస్ అన్నట్టు రుద్రానికి బొటని వేలిని చూపిస్తుంది థమ్సప్లో. ఇంకా అప్పు కళ్యాణ్ వస్తారు. గుమ్మంలో వాళ్ళు ఉండగానే స్వప్న, ఆగండి ఆగండి, ఎక్కడికి వస్తున్నారు? మీ ఇద్దరి మీద ఎంతమంది పాపిష్టి కళ్ళు పడతాయో చెప్పలేం కదా, వాళ్ళు మన పక్క పక్కనే ఉంటారు, ఉండండి ఉండండి, మీకు ఎర్ర నీళ్ళు దిష్టి తీస్తాను అని లోపలికి వెళ్ళి ఎర్ర నీళ్ళు తయారు చేసి తీసుకొస్తుంది. ఇక రుద్రాని, ఆగు స్వప్న, ఏంటి నువ్వు చేసే పనేంటి అని అంటే, కళ్ళున్నాయి కదా కనిపించడంలా, వాళ్ళకి హారతిచ్చి దిష్టి తీసి లోపలికి పిలుద్దామని వచ్చాను అని అంటే, నువ్వు గర్భవతివి, ఇలాంటివి నువ్వు చెయ్యకూడదు అని అనగానే, అవును అని అంటుంది. కావ్య రావే, వచ్చి వీళ్ళకి హారతిచ్చి దిష్టి తీసి వాళ్ళని లోపలికి రమ్మని ఆహ్వానించు అని అనగానే కావ్య కూడా నాకు ఇష్టం లేదు, నేను వాళ్ళని అలా ఆహ్వానించను అని అంటుంది. రాజ్ కోప్పడతాడు. మీరు కోప్పడ్డా నేనైతే మాటని మార్చుకోను అని అంటుంది. ఇంకప్పుడు అపర్ణ, మీరెవ్వరూ హారతి ఇవ్వక్కర్లేదు, ఈ ఇంటికి అత్తయ్య గారు నన్ను పెద్ద కోడలుగా నియమించారు, వాళ్ళకి నేనే హారతి పడతాను అని అంటుంది. ఏంటక్కా నువ్వు హారతి పడతావా అని అంటే, ఏ తప్పేముంది, నా కొడుకుకి కోడలికి హారతి నువ్వే పట్టి వాళ్ళని ఆహ్వానించలేదా ఒకప్పుడు? ఇప్పుడు నీ కొడుక్కి నీ కోడలికి నేను హారతి పడితే తప్ప అని అంటుంది. అబ్బే తప్పేమీ లేదు అని అంటుంది. అదేంటి అక్కయ్య హారతిస్తే వాళ్ళు లోపలికి అడుగు పెడితే వాళ్ళు అనుకోకుండా జీవితాంతం ఈ ఇంట్లోనే ఉండిపోతారు. అక్క చెయ్యి మహిమ అలాంటిది. అక్క హారతి ఇవ్వకపోతే వాళ్ళు ఈ ఇంట్లో అడుగు పెట్టినా 3 నెలల ముచ్చటిగా విడిపోతారు. అది కదా నేను కోరుకున్నది. అయ్యో ఇప్పుడేం చేద్దాము అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు అపర్ణ వాళ్ళకి హారతిచ్చి కుడికాలు పెట్టి అప్పుని లోపలికి రమ్మంటుంది. ఇంకా వచ్చాక చాలా సంతోషంగా ఉంటుంది ఇందిరాదేవి. ధాన్యలక్ష్మి కొడుకును చూసి మురిసిపోతుంది. అప్పు ప్లేస్లో అనామికని ఊహించుకుంటూ ఉంటుంది. ఇక తరువాత ఏంటి ఇంత టైం అయినా పంతులు గారు రాలేదు అని చెప్పి ఇందిరాదేవి పంతులు గారికి ఫోన్ చేస్తుంది. పంతులు గారు ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇదేంటి ఈయన వస్తానని చెప్పి స్విచ్ ఆఫ్ పెట్టుకున్నారు ఫోను అని అనుకుని ఇక అరగంట సేపు దాకా అలా చూస్తూనే ఉంటుంది. ఎంతసేపటికి పంతులు గారి ఫోను స్విచ్ ఆఫ్ రావడంతో మరో పంతుల్ని మాట్లాడాలని ఇక ఫోన్ చేసిన పంతుళ్ళు ఆ సమయంలో ఎవరు అవైలబుల్గా ఉండరు. ఇక కంగారు పడుతూ ఉంటుంది ఇందిరాదేవి. కావ్య ఇందిరాదేవి కంగారు చూసి ఏంటమ్మమ్మ గారు కంగారు పడుతున్నారు అని అంటే, పంతులు గారు రావడం లేదమ్మా, అప్పుకేం తెలీదు, ఈ పూజ ఈ వ్రతం ఎలా పూర్తి చేస్తుంది అని అంటే, మేం కూడా ఉన్నాం కదా అమ్మమ్మ గారు, మీరేం కంగారు పడద్దు అని అంటే, లేదమ్మా ధాన్యలక్ష్మి నిన్ననే అడిగింది, ఈ పూజ అంతా పూర్తిగా అప్పు చేతుల మీదుగానే జరిపించాలని చెప్పింది. పైగా ఇంటి ఆనవాయితీ కూడా, ఈ ఇంట్లో అడుగుపెట్టిన కోడలు ఎవరి సహకారం తీసుకోకుండా తనంతట తానుగా పూజ అంతా పూర్తి చేయాలి. అప్పుడు ఈ ఇంటి కోడలుగా ఉండటానికి తనకి పూర్తిగా సామర్థ్యం అలాగే శక్తి ఉన్నట్టు, అప్పుడు ఇంటి కోడలిగా కూడా ఓ హక్కు ఉంటుంది అని అంటుంది. ఇక కావ్య స్వప్న ఇద్దరూ కంగారు పడుతూ ఉంటారు. అప్పుకి ఇవేమీ తెలీదు ఎలా అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు ధాన్యలక్ష్మి వస్తుంది. కళ్యాణ్ లేని సమయంలో అప్పు దగ్గరకొచ్చి, చూడప్పు నువ్వు నాకు మాట ఇవ్వాలి అని అంటే, ఏం మాట అని అంటుంది. ఈ ఇంటి కోడలిగా నేను నిన్ను ఒప్పుకుంటాను, నువ్వు కూడా ఒకటి ఒప్పుకోవాలి అని అంటుంది. ఏంటో చెప్పండి అని అంటే, ఈ వ్రతం పూర్తిగా నువ్వు నీ చేతుల మీదుగా జరిపించాలి. ఏ చిన్న తేడా వచ్చినా అది ఇంటికే అరిష్టం. అలా అరిష్టం తెచ్చిన మనిషి ఈ ఇంట్లో ఉండకూడదు. అర్థమైందనుకుంటా నేను చెప్పింది నీకు అని అనగానే అప్పు షాక్ అవుతుంది. పరోక్షంగా నన్ను ఈ ఇంటిని ఆయన్ని వదిలి వెళ్ళిపోమని ఈవిడ అంటుంది. ఎలాగైనా ఈ వ్రతం నేను పూర్తిగా చేసి ఎవరైతే నన్ను ఇంటి కోడలిగా పనికిరాను అని అంటున్నారో ఆవిడ చేతే ఈ ఇంటి కోడలిగా అప్పు అన్ని రకాలుగా అర్హత కలిగిన వ్యక్తి అని అనిపించుకోవాలి అని అనుకుంటుంది అప్పు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? వ్రతంలో ఏ చిన్న లోటు లేకుండా అప్పు పూర్తిగా వ్రతాన్ని పూర్తి చేస్తుందా? అలాగే ధాన్యలక్ష్మి చేత శభాష్ అనిపించుకుంటుందా? మరి రుద్రాని ఈ వ్రతంలో ఎలాంటి ఆటంకాలైనా కలిగిస్తుందా? మరి స్వప్న దాన్ని ఎలా అడ్డుకుంటుంది? అసలు ఏం జరుగుతుంది? ఇవన్నీ రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.